నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకులపైన అక్రమ కేసుల పరంపర కొనసాగుతుంది. వైఎస్ఆర్సీపీలో చాలా సీనియర్ నాయకులందరూ కూడా ఇప్పటికే జైలు పాలై ఉన్నారు. 3,200 కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్లో అక్రమంగా అరెస్ట్ అయిన రాజంపేట వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి 71 రోజుల పాటు జైల్లో ఉన్నారు. ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేయడంతో బెయిల్పై విడుదలయ్యారు. మరి ఈరోజు జైలు నుండి బయటికి రాగానే ప్రెస్ కాన్ఫరెన్స్లో చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు మిథున్ రెడ్డి గారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వైఎస్ఆర్సీపీ టార్గెట్గా అడుగులు వేసింది. ఇంజనీరింగ్ విద్యను అభ్యసిస్తున్న సమయంలోనే మిథున్ రెడ్డి పైన అప్పుడున్న టీడీపీ ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి వేధింపులకు గురి చేసింది. మళ్ళీ ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి కక్షపూరితంగా, ముఖ్యంగా ముఖ్యమంత్రికి బద్ధశత్రువు, క్లాస్మేట్స్ బద్ధశత్రువు రాజకీయాల్లో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి కుటుంబం పైన ఉన్న కక్ష కార్పణ్యం వల్లనే ఆ కుటుంబాన్ని వేధించాలని ఒకే ఒక లక్ష్యంతోనే మరి మిథున్ రెడ్డిని జైల్లో పెట్టవలసిన పరిస్థితి ఏర్పడిందని కూడా ఇది కావాలని చెప్పి కుట్ర అని చెప్పి మిథున్ రెడ్డి గారు వ్యాఖ్యానించారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్నిసార్లు అరెస్ట్ చేసినా వెనక్కి తగ్గేది లే అని అంటున్నాడు మిథున్ రెడ్డి గారు. మరి ఈ విధంగా అనేక రకాల కేసులు పెట్టారు, ఇంకా పెడతారు. దేన్నైనా సరే ఎదుర్కోగలం, తప్పు ఎక్కడ చేయము, చెయ్యని తప్పులకి కావాలని చెప్పి కుట్రపూరితంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ ఏకమయ్యి పోలీసుల్ని రెచ్చగొట్టి కేసులు పెట్టించి చేసినా కూడా ఎక్కడ కూడా భయపడేది లేదు అని కరాఖండిగా తేల్చి చెప్పారు మిథున్ రెడ్డి గారు. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కష్టకాలంలో అండగా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రుణం తీర్చుకోవడానికి వైఎస్ఆర్సీపీకి జీవితాంతం పనిచేస్తాం అని మిథున్ రెడ్డి గారు చెప్పిన తీరు ఇవాళ వైసీపీ వర్గాల్లో ఒక మంచి జోష్ కనిపిస్తుంది. అంటే కూటమి ప్రభుత్వం కావాలని చెప్పి వైఎస్ఆర్సీపీ టార్గెట్గా కేసులు పెడుతున్నప్పుడు వాటిని ఎదుర్కొంటాం, భయపడం, మరి ప్రభుత్వం కూడా అనేక రకాల కేసులు పెట్టి మరి కోర్టులు రిమాండ్లు విధించినప్పటికి కూడా జైల్లో ఎక్కడా కూడా కనీస మర్యాద కానీ కనీస సౌకర్యాలు కల్పించకపోవడం చాలా బాధాకరం. ఇది మరీ పైశాచిక ఆనందం కూటమి ప్రభుత్వం పెద్దల యొక్క ఆలోచనగా కనిపిస్తుందని మిథున్ రెడ్డి గారు కొంచెం ఘాటుగానే స్పందించారు. ఈ పైశాచిక ఆనందం కొన్ని రోజులు మాత్రమే, భవిష్యత్తులో మీకు ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయో చూస్తారు మీరే. ఈ ప్రభుత్వం పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అధికారంలో రాబోతుంది. ఎవరైతే ఈ అక్రమ కేసులు పెట్టి వైఎస్ఆర్సీపీ నేతలను ఇబ్బందులకు గురి చేశారో వాళ్ళ పని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాగానే డిజిటల్ బుక్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయో అవన్నీ కూడా పార్టీ ఎలాంటి చర్యలు తీసుకుంటుందని కూడా మిథున్ రెడ్డి గారు చెప్పకనే చెప్పారు. దేనికి బెదిరేది లేదు, అదిరేది లేదు. ఇంకెన్ని కేసులు పెట్టినా అవన్నీ అక్రమ కేసులు అనేది చాలా స్పష్టంగా తెలిసిపోతున్నాయి. ఏ ఆధారాలు లేకుండా కావాలని కల్పితంగా కేసులు కట్టడం ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకే సాధ్యపడుతుంది. అయినా సరే వైఎస్ఆర్సీపీ ధీటుగా ఎదుర్కొంటుంది. వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఎవరూ భయపడవద్దు, ధైర్యంగా ఉండండి. భవిష్యత్తు వైఎస్ఆర్సీపీదే. ఇప్పుడున్న ప్రభుత్వం చేసే తప్పులను కూడా ఖచ్చితంగా చూస్తూ ఉండండి, ఎదుర్కొనండి. వైఎస్ఆర్సీపీ పార్టీ అండగా ఉంటుంది. ఎన్ని కేసులైనా సరే ఎదుర్కొంటాం అని చెప్పి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక కూడా చేసినట్టుగా కూడా మిథున్ రెడ్డి గారి వ్యాఖ్యలు బట్టి అర్థమవుతుంది. ఏదేమైనా తగ్గేది లే అంటున్నారు మిథున్ రెడ్డి గారు. మళ్ళా ఈ లిక్కర్ స్కామ్ కాకుండా ఇంకేమైనా కేసులు పెట్టి మిథున్ రెడ్డి గారిపై ఇంకా అక్రమ కేసులతో ఇరకాటంలో పెట్టే ఆలోచన ప్రభుత్వం ఏమైనా చేస్తుందా, ఇంకేమైనా కొత్త ఆలోచనలతో పదును పెడుతుందా ఏంటనేది కొద్ది రోజులు ఆగితే కానీ తెలిసే అవకాశం కనిపిస్తుంది. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, Maxillofacial వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.